నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి poornima Pemmaraju గారు రచించిన బాధ్యతలో హక్కు అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ 7/1/2024లో ఈనాడు ఆదివారం పుస్తకంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. కూతురన్నా కొడుకన్నా ఒకటే, తేడా ఏమీ లేదు అనటం మాటల వరకే. మనస్ఫూర్తిగా ఎంతమంది అలా భావిస్తారన్నది గ్యారంటీ లేదు. కూతురు కృతి గొంతు విని కాఫీ పట్టుకు వెళ్తున్న వసంత గుమ్మం దగ్గరే ఆగిపోయింది. నువ్వైతే అలా అనుకోనక్కర్లేదు, మీ ఇంట్లో నిన్ను ఎలా చూస్తారో మేము చూస్తూనే ఉన్నాముగా. మన చిన్నప్పటి నుంచి మీ తమ్ముడికి నీకు మధ్య ఎప్పుడు ఏ డిఫరెన్స్ లేదుగా, కృతి ఫ్రెండు రేష్మ అంది. మిగిలిన వాళ్ళంతా నవ్వుతూ తలలూపారు. అవును, నేను అలానే అనుకున్నా. మా ఇంట్లో మా ఇద్దరి మధ్య ఎలాంటి తేడా లేదు అని అనుకున్నా. కానీ పెళ్ళయ్యాక తెలుస్తోంది, ఆడపిల్ల అంటే ఎంతైనా పారాయిదే అన్న ఫీలింగ్స్ మా పేరెంట్స్కి కూడా ఉందని. కొంచెం బాధగా వినిపిస్తున్న కృతి మాటలకి స్థాణువులాగా నిలబడిపోయింది వసంత. ఏంటమ్మా ఇక్కడే ఉండిపోయారు? పని పిల్ల యాదమ్మ పిలుపుకు తేరుకుంది వసంత. కృతి ఫ్రెండ్స్ వచ్చారు, ఇవిచ్చే వాళ్లకు నాకు పనుంది. ట్రే యాదమ్మకిచ్చి వంటింట్లోకి వెళ్ళిపోయింది. షాకింగ్గా ఉంది వసంతకి. తన చెవులు తానే నమ్మలేకపోతుంది. నిజంగా కృతేనా అలా అంది? తను సరిగ్గానే విన్నదా? ఏమి తేడా కనిపించింది కృతికి? అలాంటి తేడా ఏది తనకు అనిపించకూడదనే కదా పుట్టినప్పటి నుండి తనను ప్రిన్సెస్ లాగే చూసుకుంటూ వచ్చాం. అయినా ఎందుకలా అనిపిస్తోంది? వసంతకి గతమంతా గుర్తుకొస్తుంది. అమ్మా, నేను అక్క కూడా బస్ ఎక్కి కాన్వెంట్కి వెళ్తాం అన్నయ్యలతో పాటు. స్కూల్ యూనిఫామ్ వేసుకుని షూస్ వేసుకుంటున్న అన్నల్ని చూసి ఆశగా అడిగింది 8 ఏళ్ల వసంత. ఆడపిల్లల్ని కూడా మగపిల్లలతో సమానంగా కాన్వెంట్లకు పంపాలంటే మాటలా తల్లి? వాళ్ళిద్దరికీ ఫీజు కట్టేసరికి మాకు దేవుళ్ళు కనపడుతున్నారు. అక్క చూడు చక్కగా ఏమీ మాట్లాడకుండా వెళ్తోంది కదా గవర్నమెంట్ బడిలోకి. అయినా చదువుకోవటానికి ఏ బడైతే ఏమిటి? విసుక్కుంది అమ్మ. అలా అయితే అన్నలిద్దరిని కూడా మాతో మా బడికే పంపు, చదువుకోవటానికి ఏదైతే ఏమన్నావుగా, ఉక్రోషంగా అంది వసంత. వాళ్లతో మీకు పోలికేమిటే? వాళ్ళు మగపిల్లలు, చదువుకుని ఉద్యోగాలు చేయాలి. మీరేం చేస్తారు? ఉద్యోగాలు చేయాలా ఊళ్ళేలాలా? త్వరగా అన్నాలు తిని బయలుదేరండి. లలిత, కంచాలు పెట్టు, పెద్ద కూతురుని పురమాయించింది వసంత వాళ్ళమ్మ. అమ్మ, నాకు వేడన్నం కావాలి, ఈ చద్దన్నము మజ్జిగ వద్దు, మొరాయించింది వసంత.
అబ్బా, దీనితో పెద్ద తలనొప్పి అయిపోతుంది. అన్నింటికి మగపిల్లలతో పోటీ. నోరు మూసుకొని తిను, లేకపోతే మానయ్యి. నేను మీ అమ్మలాగా సాగదీస్తూ కూర్చోను. లలిత, అన్నలకి ఈ వేడన్నం పెట్టి పెరిగయ్యమ్మా. మీ ఇద్దరు చద్దన్నం తిని బయలుదేరండి. నాన్నమ్మ అరుపుకి కిక్కురు మనకుండా కంచం దగ్గర కూర్చుంది వసంత. అప్పుడే పెళ్లికెందుకు ఒప్పుకున్నావక్క, ఇంకా చదివే పూర్తి కాకుండా? నిశ్చితార్థానికి రెడీ అవుతున్న లలితను చూస్తూ అడిగింది వసంత. మంచి సంబంధం చేసుకోమన్నారుగా, ఇంకెందుకు ఇప్పుడు ఈ ఆలోచనలు? నిర్లిప్తంగా అంది లలిత. చెప్పొచ్చుగా అక్క, నీకెంత మంచి మార్కులు వచ్చాయి. అన్నయ్య ఇంటర్ తప్పినా మళ్ళీ నానా తంటాలు పడి ఇంజనీరింగ్లో చేర్చారు. నీకు చాలా మంచి మార్కులు వచ్చాయి. నీకు మంచి కాలేజీలో సీట్ వస్తుందక్క, గట్టిగా అడుగు. ఆవేశంగా అంటున్న 14 ఏళ్ల వసంతని జాలిగా చూసింది లలిత. పిచ్చిదానా, అడిగి లేదనిపించుకోవటం తప్ప చిన్నప్పటి నుంచి ఏదన్నా కోరుకున్నది దొరికిందా మనకి? ఆడపిల్ల అంటే బరువు, వీలైనంత ఈజీగా దించుకోవాలి అనుకుంటారు తల్లిదండ్రులు. ఆడపిల్ల పుట్టినప్పుడే పరాయిది అని ముద్ర వేస్తారు. చూస్తూనే ఉన్నావుగా చిన్నప్పటి నుండి తినే తిండి దగ్గర నుంచి మనకు అన్నయ్యలకు మధ్య తేడా. వాళ్ళ దృష్టిలో మనకు పెళ్లి చేసి పంపేస్తే ఏడాదికి ఒకసారి వచ్చిపోయే చుట్టాలం మాత్రమే మనం. అనవసరంగా గొడవ ఎందుకు అంది లలిత. మనం పరాయి ఎలా అవుతామక్క, ఈ ఇల్లు మనది కూడా కదా. ఎలా అవుతుంది వసంత? అమ్మ వాళ్ళ దృష్టిలో మనం వేరే ఇంటి వాళ్ళం, వాళ్ళని తప్పు పట్టక్కర్లేదు. లోకరీతే ఇది. అమ్మాయి అంటేనే ఆడపిల్ల కానీ ఇక్కడ పిల్ల కాదు అని నాన్నమ్మ ఎన్నిసార్లు అంది, నువ్వు విన్నావుగా. వాళ్ళ ఆలోచన అది. ఎందుకు గొడవ పెట్టుకుని మనం బాధపడి వాళ్ళని బాధపెట్టడం? లలిత మాటలకు నేను అలా ఒప్పుకోనక్క ఉక్రోషంగా అంటున్న చెల్లెల్ని చూసి నవ్వు వచ్చింది లలితకు. సరే ఒప్పుకోకు, రేపు నీకు పెళ్ళై పిల్లలు పుట్టాక నువ్వు అన్నట్లే పెంచి చూపించు. సరదాగానే లలిత అన్న ఆ మాటలు ముద్ర పడిపోయాయి వసంత మనసులో. నీకేదన్నా గిఫ్ట్ ఇవ్వాలనుంది, ఏమి ఇవ్వాలో తెలియటం లేదు, అందుకే నిన్నే అడిగేస్తున్నా, నీకేమి ఇవ్వమంటావు? 9వ నెల గర్భంతో భారంగా కనిపిస్తున్న వసంతని ప్రేమగా చూస్తూ అడిగాడు రమేష్. నాకేం కావాలండి? అడగకుండానే అన్నీ అమర్చే భర్త, అర్థం చేసుకునే అత్తగారి ఇల్లు, రెండూ దేవుడే ఇచ్చాడు. అయినా సడన్గా గిఫ్ట్ ఇవ్వాలనే కోరికేమిటి? నవ్వుతూ అడిగింది భర్తని వసంత. నువ్వు నాకెంతో అమూల్యమైన గిఫ్ట్ ఇవ్వబోతున్నావు. నేనేమిచ్చినా దాని ముందు తక్కువే. అయినా సరే ఏదన్నా ఇవ్వాలనిపిస్తోంది. ప్లీజ్ వసంత, ఏం కావాలో చెప్పవా? గడ్డం పట్టుకుని బతిమాలుకున్నాడు రమేష్.
అయితే నాకు ఒక మాట కావాలి, ఇస్తారా? చెప్పు వసంత, ఏం కావాలో? పుట్టేది ఎవరో తెలియదు కానీ అమ్మాయి పుడితే తనని ఏ రకంగానూ తక్కువగా చూడనని మాట ఇవ్వండి. తనకు అన్నింటిలో అన్ని రకాలుగా సమాన హక్కు ఉండాలి. ఎప్పుడూ తన మీద వివక్ష చూపించకూడదు. అలా అని మాట ఇవ్వండి. చెయ్యి చాపింది వసంత. ఏయ్, ఏమిటిది వసు, అసలు అలా ఎందుకు చేస్తాము? నువ్వు ప్రత్యేకించి అడిగి మాట తీసుకోవాలా? మనకు అమ్మాయి పుడితే అంతకన్నా కావలసిందే ఉంది. మేము ముగ్గురు మగపిల్లలమే, అన్నయ్యలిద్దరకు మళ్ళీ మగపిల్లలే, చిరాకెత్తిపోయి ఉన్నాము. మనకి అమ్మాయి పుడితే తనే ప్రిన్సెస్ ఆఫ్ the house అవుతుంది. తనకే ఫస్ట్ హక్కులన్నీ. ఇందులో మాట తీసుకునేంత ఏముంది? నవ్వు వచ్చింది రమేష్కి. మీకు తెలీదు మా ఇంట్లో ఎలా ఉండేదో. నేను అక్క ఎటువంటి సిట్యుయేషన్స్ ఫేస్ చేశామో. పుట్టింటి విషయాలు బయట పెట్టుకోవటం ఇష్టం లేక నేను ఎప్పుడూ చెప్పలేదు. మా ఇంట్లో మా హోదా ఎప్పుడూ సెకండ్ క్లాస్ సిటిజన్సే. మగపిల్లలకు కాన్వెంట్ చదువులు, హై లెవెల్ కోచింగులు, ఆడపిల్లలకు అత్యవసర చదువులు, వాళ్ళకి ప్రతి పండగకి బట్టలు, మాకు మాత్రం ఏడాదికి 3 జతలు. నా ఈ డిగ్రీ పూర్తి చేయటానికి ఇంట్లో మూడో ప్రపంచ యుద్ధం చేయాల్సి వచ్చిందంటే మీరు నమ్ముతారా? ఒకవేళ మా అమ్మ నాన్న కాస్త మెత్తపడ్డా మా నాన్నమ్మ అస్సలు ఊరుకునేది కాదు. ఆడపిల్ల అంటే అక్కర్లేని ఖర్చుగా ఫీల్ అయ్యేది. అంతెందుకు, మొన్న ఈ మధ్యనే మా ఇల్లు అమ్మారు. అక్కకు నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు. మా ఇద్దరికి ఎంత బాధ అనిపించిందో. చెప్పలేదేమని అడిగితే, మా ఇల్లు మా ఇష్టం, మీకు పెళ్లి చేసి పంపేశాము, మీకేమి హక్కు లేదు ఇంకా అన్నాడు అన్నయ్య. ఆస్తిలో హక్కు కోసం కాదు అడిగింది, అది మేము పుట్టి పెరిగిన ఇల్లు, అటాచ్మెంట్ మాకు ఉంటుందిగా, ఒకసారి చూసుకునే వాళ్ళం కదా. పెళ్ళైనంత మాత్రాన మీకేం సంబంధం లేదు అన్నట్టంటే ఎంత కష్టంగా ఉంటుంది. గాఢంగా శ్వాస తీసుకుంది వసంత. అందుకే అడుగుతున్నాను, మన పిల్లలు ఎవరన్నా కానీ అందరినీ ఒకేలా చూడాలి, సమాన హక్కు ఉండాలి, సమానంగా ప్రేమించాలి. ఇదే నాకిచ్చే గిఫ్ట్. ఇస్తారు కదూ? చెయ్యి చాపింది. సమానం కాదు వసు, నేనైతే అమ్మాయికే ఫస్ట్ ప్రిఫరెన్స్, అబ్బాయి అయితే సెకండ్ క్లాస్ సిటిజన్. గట్టిగా నవ్వుతున్న రమేష్ను చిరుకోపంగా చూసింది వసంత. సారీ సారీ, కోపం తెచ్చుకోకు. సరే, మాట ఇస్తున్నా చూడు, మన ప్రేమ కానీ మన ఆస్తి కానీ మన పిల్లలందరికీ సమానం, వాటి మీద హక్కు అందరికీ సమానం. ఎక్కడా ఎలాంటి తారతమ్యము మనం చూపించం, సరేనా? చేతిలో చేయి వేసి దృఢంగా చెప్పాడు రమేష్.
అనుకున్నట్లే అందరి కోరిక తీరుస్తూ పుట్టిన అమ్మాయిని చూసి పొంగిపోయాడు రమేష్, అతని కుటుంబము కూడా. 2 తరాల నుంచి ఇంట్లో అమ్మాయి లేకపోవటంతో కృతి అంటే అందరికీ ముద్దే. కృతి పుట్టిన 2 ఏళ్లకు అర్జున్ పుట్టాడు. కానీ కృతికి గారాబం ఏమాత్రం తగ్గలేదు. రమేష్కి ముందన్నట్టుగానే కూతురు తర్వాతే ఎవరైనా ప్రిన్సెస్ లాగానే చూసుకున్నాడు. తనేం చదువుకుంటానంటే అదే, ఎక్కడ చదువుతాను అంటే అక్కడే చదివించారు. ఎన్ని మంచి సంబంధాలు వచ్చినా కూడా తన చదువు పూర్తయి పెళ్లికి తను గ్రీన్ సిగ్నల్ ఇచ్చాకే తనకు నచ్చిన అబ్బాయినే ఇచ్చి పెళ్లి చేశారు. తమ తదనంతరం ఆస్తిపాస్తులన్నీ ఇద్దరు పిల్లలకి సమానంగా రాసి రిజిస్టర్ కూడా చేశాడు రమేష్. ఇప్పటి నుంచే ఎందుకు ఆ వీలునామా అని అందరూ అంటున్నా కూడా పట్టించుకోలేదు. తను నిర్లక్ష్యం చేయబడ్డానని కూతురు కల్లో కూడా అనుకోకూడదని ఇంత కష్టపడ్డారు రమేష్ వసంతలు. అయినా కృతికి అలా అనిపిస్తుందంటే ఎక్కడ జరిగింది తప్పు? ఈ మాటలు రమేష్ వింటే అసలు తట్టుకోగలడా? కూతురు అలా ఫీల్ అవుతోందని తెలిస్తే. తలనొప్పి వచ్చేసి రూమ్లోకి వెళ్ళి తలుపేసుకుని పడుకుండిపోయింది వసంత. అమ్మా అమ్మా, ఈ టైంలో పడుకున్నావేమిటి? కృతి పిలుపుకు లేచి కూర్చుంది. ఏం లేదు, తలనొప్పిగా ఉందని పడుకున్నాను, నిద్ర పట్టేసినట్లుంది. ఇప్పటిదాకా బాగానే ఉన్నావుగా, ఇంతలో ఏమైంది? ఏమో తెలీదు, కొంచెం నొప్పిగా ఉంది అంతే, కాస్త మొక్తసరిగా అంది వసంత. అమ్మా, నువ్వు నేనన్న మాటలు విన్నావు, డిస్టర్బ్ అయ్యావని చెప్పొచ్చుగా. అవును, నేనేం చెప్తున్నానో పూర్తిగా వినాలిగా, మధ్యలోనే వెళ్ళిపోయావేం? నవ్వుతూ అంటున్న కూతుర్ని చూస్తే కోపం వచ్చింది వసంతకి. నేను వినాలనే మాట్లాడావా ఆ మాటలన్నీ? ఎందుకు? ఎప్పుడైనా నీకేదైనా తక్కువ చేశావా? ఇందాకటి నుండి ఎంత ఆలోచించినా నాకు గుర్తు రావటం లేదు మా తప్పేమిటో. మీ ఇద్దరికి ఏదైనా సమానంగా ఇవ్వాలనే మా తపన, అలానే ఇచ్చామనే అనుకున్నాము. అయినా నీకు ఏదో తక్కువైనట్లు అనిపిస్తుందని తెలిసాక నాకు తట్టుకోవటం కష్టంగా ఉంది, బాధగా అంది వసంత. నాకు తక్కువ చేశారని నేను అన్నానా అమ్మా? నిజానికి ఇద్దరిలోకి నాకే ఎక్కువ చేశారు మీరు. ఏ డిమాండ్ అయినా చిన్నప్పటి నుంచి ముందు నాదే తీర్చారుగా, ఎలా అంటాను అలా అంది కృతి. మరి నువ్వు అన్నదేమిటి? పెళ్ళయ్యాక తెలుస్తోంది ఇద్దరం సమానం కాదని, నిన్ను పరాయి పిల్లగా అనుకుంటున్నామని అన్నావుగా, ఎందుకలా అనిపించింది? నీ పెళ్ళైన ఈ 10 ఏళ్లలో ఇప్పటికీ ఏ పండగైనా ఫంక్షన్ అయినా ముందు నీకు చెప్పాకే తమ్ముడికి ఫోన్ చేసి చెప్తాను. ఈ ఇల్లు, మా మిగిలిన ఆస్తులు అన్నీ మీ ఇద్దరికీ సమానంగా రాశాము. ఎక్కడ నీ హక్కుకు భంగం కలుగుతుందో అని నీకన్నా కూడా ఎక్కువగా నేను మీ నాన్న ఆలోచిస్తాము. అలాంటిది చెప్పుకుపోతున్న వసంత చేయి పట్టుకుని ఆపింది కృతి. అవునమ్మా, నాకు అన్నింటిలో సమాన హక్కు ఇచ్చారు, మరి బాధ్యతలో హక్కు ఎందుకు ఇవ్వటం లేదు? సూటిగా అడిగింది కృతి. బాధ్యతలో హక్కు ఏమిటే నాకు అర్థం కావట్లేదు.
అన్ని రకాలుగా కొడుకు కూతురు సమానమని మీరు అనుకున్నప్పుడు మీకు ఏదైనా అవసరం వస్తే నన్నెందుకు పక్కకు పెడుతున్నారమ్మా? ఇది ఎప్పటి నుంచో అడగాలనుకుంటున్నా, కానీ మీరు బాధపడతారని అడగలేకపోయా. కానీ నాకు ఇది కరెక్ట్గా అనిపించటం లేదమ్మా. అందుకే నువ్వు అక్కడ ఉన్నావని చూశాకే ఇలా అయినా నా మనసులో ఉన్నది తెలియపరుద్దామని అలా మాట్లాడాను. కానీ నువ్వు పూర్తిగా వినకుండానే వెళ్ళిపోయావు. కృతి, నువ్వేమంటున్నావు? ఏమిటి నీ బాధ? నాకు చెప్పటానికి అడ్డేమిటి చెప్పు అడిగింది వసంత. 2 ఏళ్ల క్రితం నాన్నకి హార్ట్ ఆపరేషన్ అయింది. నేను చెప్పాను మనీ సర్దుతానని. మీరేమన్నారు? మా దగ్గరుంది అక్కర్లేదు అన్నారు. కానీ తమ్ముణ్ణి అడిగి తీసుకున్నారు, అవునా? లాస్ట్ ఇయర్ నువ్వు పడిపోయావు. 4 నెలలు రెస్ట్ అంటే నేను ఎంత బతిమాలానమ్మా నా దగ్గర వచ్చి ఉండమని. కాదు అని తమ్ముడి దగ్గరికి వెళ్ళారు. చంటి పిల్లతో ఉంది నీ కోడలు, ఆ అమ్మాయికి ప్రాబ్లం అవ్వదా? నా పిల్లలంటే పెద్దవాళ్ళు అయ్యారు, నా దగ్గరికి రావటానికి మీకేమిటి ప్రాబ్లం? ఇలాంటివి చాలాసార్లు జరిగాయి. నాకు అవసరమైనప్పుడు నా హక్కుగా మిమ్మల్ని ఎన్నిసార్లు పిలిచాను. మీకు అవసరం ఉన్నప్పుడు నేను చూసుకుంటాను అంటే మీరు ఎందుకు ఒప్పుకోరు? నా ఇల్లు మీకు పరాయిగా ఎందుకు అనిపిస్తుంది? కృతి ప్రశ్నకు జవాబేమీ ఇవ్వలేకపోయింది వసంత. అమ్మా, నాకు అర్థమైంది ఏమిటంటే మీరు నమ్మింది మనస్ఫూర్తిగా ఆచరించడం లేదు. ఇద్దరూ సమానమంటే అన్నీ సమానంగా ఇవ్వాలి. మీ సుఖంలోనే కాదు కష్టంలోనూ నాకు భాగం ఇవ్వాలి. హక్కులతో పాటు బాధ్యతలు కూడా అప్పచెప్పాలి. లేదంటే నాకు ఇప్పుడు మీరు నన్ను పరాయిగా చూస్తున్నారు అనిపిస్తున్నది నిజమే అవుతుంది. అమ్మాయిలకు అన్నింటిలోనూ సమాన హక్కు కావాలమ్మా. అలానే బాధ్యతలో కూడా సమాన హక్కు కావాలి. ఇందాక నా ఫ్రెండ్స్కైనా ఇదే చెప్పాను. ఇదంతా నువ్వు నాన్నకు చెప్తే సరి, లేకపోతే నేనే చెప్తాను బాధ్యతలో నా హక్కు నాకు ఇమ్మని. నిజానికి సమానంగా కాదు, నాకు కొంచెం ఎక్కువ ఇవ్వాలి. మొదటి నుంచి అలానే ఇచ్చారు కాబట్టి. నెమ్మదిగానే చెప్పినా చాలా స్పష్టంగా చెప్పిన కృతి మాటలతో తమ ఆలోచనలో ఎక్కడో ఉన్న చిన్న తప్పును అర్థం చేసుకుంది వసంత. అందువలన కూతురు ఎంత హర్ట్ అయిందో అర్థమైంది. ఇంకెప్పుడు ఇలా జరగదు తల్లి, తెలియకుండానే నిన్ను బాధ పెట్టినందుకు సారీ. కానీ ఒక్కటి మాత్రం చెప్పాలి, అందరూ ఆస్తుల్లో హక్కు అడుగుతారు, కానీ బాధ్యతలో హక్కు అడుగుతున్నావు చూడు, నిన్ను చూస్తుంటే గర్వంగా ఉందమ్మా. నీలానే అందరు ఆడపిల్లలు ఉంటే ఎవ్వరు కూతుర్ని తక్కువగా చూడరు, వద్దు అనుకోరు. ముద్దు పెట్టుకుంది కూతుర్ని. అందరి కూతుళ్ళు నాలాగా ఉండాలి అంటే అందరి తల్లిదండ్రులు మీలాగా ఉండాలి కదమ్మా. నవ్వుతూ ప్రేమగా తల్లిని కౌగులించుకుంది కృతి. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.